Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, మన సమాజంలో సెవెంటీ పర్సెంట్ అజ్ఞానులుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మూర్ఖులుంటారు, టెన్ పర్సెంట్ పండితులుంటారు, ఇంకో ఐదు పర్సెంట్ జ్ఞానులుంటారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే సమాజంలో జరిగే హత్యలు కానివ్వండి, మానభంగాలు కానివ్వండి, దొంగతనాలు, దోపిడీలు కానివ్వండి, దాడులు, అక్రమాలు కానివ్వండి, ఇవన్నీ సమాజంలో ఉండే అజ్ఞానులు, మూర్ఖులు చేశారంటే ఒక అర్థం ఉంది. కానీ వేదాలు, ఉపనిషత్తులు, గ్రంథాలు, పురాణాలు, రామాయణ, మహాభారత, భాగవతం చదివి మేము పండితులము, జ్ఞానులము, దైవ స్వరూపులము అని చెప్పుకొని తిరిగే కొంతమంది జ్ఞానులు కూడా జ్ఞానం లేకుండా బుద్ధిహీనులై ప్రవర్తిస్తూ బుద్ధి మాలిన అంటే పనికి మాలిన పనులు చేసుకుంటూ ఏమాత్రం ఆలోచన విచక్షణ లేకుండా ప్రకృతి పెట్టేటువంటి పరీక్షలో విఫలమవుతూ ఉన్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ భగవత్ తత్వ బోధకులు. వీళ్ళు ఏం చేస్తారంటే భగవంతుడి గురించి తెలుసుకునేటువంటి క్రమంలో పురాణాలు, గ్రంథాలు, ఆధ్యాత్మికతకు చెందినటువంటి కొన్ని పుస్తకాలు చదివి వాటిలో ఉన్న కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని వారు సంపాదించుకున్న ఆ కొద్ది జ్ఞానాన్ని కూడా సమాజానికి పంచే ఉద్దేశంతో ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి సభలను లేదంటే భగవంతుడికి సంబంధించినటువంటి సభలను ఏర్పాటు చేసి ఆ సభలకు హాజరైనటువంటి కొంతమంది అందమైనటువంటి స్త్రీల పట్ల ఆకర్షితులై ఇన్ని రోజులు తాము నేర్చుకున్నటువంటి జ్ఞానంతో ఏమాత్రం కూడా ఇది మనసు చేసేటువంటి గారడి లేదంటే ప్రకృతి చేసేటువంటి మాయ అని తెలుసుకోలేక ఆ సభలకు వచ్చినటువంటి స్త్రీలకు ఉపదేశం చేసేటువంటి పేరుతో వారి శరీర భాగాలను తడుముతూ విచక్షణ కోల్పోయి లోలోపల సునకానందం పొందుతూ ఉంటారు. సో ఇటువంటి పనులు అజ్ఞానులు, మూర్ఖులు, జ్ఞానం లేని వారు, తెలివి తక్కువ వారు చేశారంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఈ సృష్టికి సంబంధించినటువంటి ఎన్నో విషయాల్లో అవగాహన ఉన్నటువంటి పండితులు కూడా ఏమాత్రం ఆలోచన చేయకుండా ప్రకృతి చేసేటువంటి మాయతో ఆలోచన రహితులై విచక్షణ కోల్పోయి తలకు మాసిన పనులు చేస్తూ చివరికి వారు ఏ భగవంతుని గురించి అయితే తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో అనేక గ్రంథాలు, పురాణాలు చదివి జ్ఞానం సంపాదించుకుంటారో ఇటువంటి జ్ఞానరహితమైనటువంటి పనుల వల్ల వారు ఆ భగవంతుడి గురించి ఏమాత్రం తెలుసుకోకుండానే మిగిలిపోతూ ఉంటారు. అది ఎలా అన్నది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తన ఇంట్లో ఎటువంటి పని చేయకుండా, తన ఇంటిని పోషించకుండా కేవలం ఆ ఇంటి సభ్యుల యొక్క శ్రమపైనే ఆధారపడుతూ ఎలాగైనా సరే ఈ సృష్టి యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలి అని చెప్పి తాను చేసేటువంటి పనిని కూడా పక్కన పెట్టి తనకు అందుబాటులో ఉన్నటువంటి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాలు వీటికి సంబంధించినటువంటి ఎన్నో పుస్తకాలను సమకూర్చుకొని వాటిని చదువుతూ ఉంటాడు. సో ఆ విధంగా తను చేసేటువంటి పనిని పక్కన పెట్టి కేవలం తను పుస్తకాలే చదువుకుంటూ కూర్చోవడం వలన తన కుటుంబం గడవడం అన్నది రాను రాను రోజులలో కాస్త కష్టతరం అవుతుంది. ఆ ఇంటి సభ్యులు చేసేటువంటి కష్టం అన్నది ఆ ఇంటిలో వచ్చేటువంటి సాధారణ ఖర్చులకే సరిపోతూ ఉంటాయి. కానీ అతను మాత్రం తన కుటుంబంలో ఉన్నటువంటి ఈ దీనమైనటువంటి పరిస్థితిని గురించి ఏమాత్రం ఆలోచించకుండా అతడు తెచ్చుకున్నటువంటి పుస్తకాలను చదువుతూనే జ్ఞానం పెంపొందించుకుంటూనే మరోవైపు ఆ పరమాత్ముడికై ధ్యానిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉంటే మొదట తన భర్త చేసేటువంటి పని మంచిదే కదా అని చెప్పి అనుకున్న తన భార్య రాను రాను తన కుటుంబంలో వచ్చేటువంటి ఆర్థిక సంక్షోభానికి తట్టుకోలేక ఆమె భర్త చేసేటువంటి పనిని అసహించుకుంటూ ఆమె తన భర్తపై సహనాన్ని కోల్పోతూ ఉంటుంది. సో ఈ విధంగా ఒకానొక రోజుకి ఆ కుటుంబంలో పూట గడవడమే ఎంతో కష్టతరంగా మారుతుంది. ఇది ఇలా ఉంటే ఒకరోజు న్యూస్ పేపర్లో ఒక ప్రకటన వస్తుంది. అదేమిటంటే ఒక ఊరిలో పురాణాలకు సంబంధించినటువంటి ప్రసంగాలు ఇవ్వవలసిందిగా మరియు ఆ ప్రసంగం చెప్పి ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రజలను ఆకర్షించిన వారికి మొదటి బహుమతి కింద రెండు బంగారు కంకణాలు బహుమతిగా ఇవ్వబడుతుంది అని చెప్పి ప్రకటన ఉంటుంది. అలా ఎప్పుడైతే ఆ ప్రకటన ఆమె పేపర్లో చూస్తుందో ఒక్కసారిగా లక్షల కష్టాల్లో ఉన్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్టుగా భావిస్తుంది. పేపర్లో ఆ ప్రకటన చూసినటువంటి అతడి భార్య సరాసరి భర్త దగ్గరికి వెళ్ళి భగవద్ ధ్యానంలో ఉన్నటువంటి అతడి భర్తను మేల్కొల్పి, ఏమండి మీరు ఇన్నాళ్ళు పడినటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది, ఓసారి ఈ ప్రకటన చూడండి అని చెప్పి ఆ పేపర్లో ఉన్నటువంటి ప్రకటనను తన భర్తకు చూపిస్తుంది. ఆ ప్రకటన చూసినటువంటి అతడు ఇదంతా ప్రకృతి చేసేటువంటి మాయలో భాగమే అని తెలుసుకొని, చూడు నేను ఈ పుస్తకాల ద్వారా తెలుసుకున్నటువంటి జ్ఞానం కేవలం ఆ పరమాత్ముని తెలుసుకోవడానికి మాత్రమే, అంతేగాని ఈ బాహ్య జీవితంలో వచ్చేటువంటి అవసరాల కోసం కాదు, ఇంకెప్పుడు ఇటువంటి ప్రకటనలు నా దగ్గరికి తీసుకురాకు అని చెప్పి తన భార్యతో అంటాడు. ఆ మాటతో తన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభానికి ఎంతో నలిగిపోతున్నటువంటి ఆమె కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు నడపాల్సినటువంటి అతను కూర్చొని పుస్తకాలు పురాణాలు అంటూ ఈ విధంగా కూర్చుంటే తన కుటుంబం ఎలా ముందుకు సాగుతుందనే ఉద్దేశంతో తన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం గురించి తన భర్తకు వివరిస్తుంది. ఆ విధంగా వివరించి, అయినా మీరు ఇన్నాళ్ళు కష్టపడి ఇంత జ్ఞానం సంపాదించుకొని అది మీలోనే దాచుకుంటారా, అది నలుగురికి పంచడం కూడా ఒక మంచి పనే కదా అని చెప్పి ఒక ఉచిత సలహా ఇస్తుంది. ఆమె ఇచ్చినటువంటి ఉచిత సలహాను ఉపన్యాసంగా తీసుకున్నటువంటి అతను వెంటనే లేచి ఆ పేపర్లో ఉన్నటువంటి ప్రకటనకు తన పేరును నమోదు చేసుకుంటాడు. సో ఈ విధంగా ఒక ఊరిలో ఇవ్వబోయేటువంటి ప్రసంగానికి ఎంతో మంది అజ్ఞానులు, మూర్ఖులు, సగం సగం తెలుసుకున్నటువంటి జ్ఞానులు, ఈ విధంగా ఎంతో మంది ఆ ప్రసంగానికి పేరు నమోదు చేసుకుని ఒకానొక రోజు ఆ ప్రసంగానికి హాజరవుతారు. అలా హాజరైనటువంటి ఎంతో మందిలో ఇతనొక్కడే తను ఇన్నాళ్ళు సంపాదించుకున్నటువంటి జ్ఞానాన్ని వాడుకొని వారు చెప్పినటువంటి విషయంపై ప్రసంగం చేసి ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రజలను ఆకర్షించుకుంటాడు. సో ఇక పేపర్లో ఇచ్చినటువంటి ప్రకటన ప్రకారం ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రజలను ఎవరైతే వారి ప్రసంగాల ద్వారా ఆకర్షిస్తారో వారికి ఇచ్చిన ప్రకటన ప్రకారం ఆ ఊరి పెద్ద రెండు బంగారు కంకణాలను అందజేయడం జరుగుతుంది. ఆ విధంగా అతను తనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని వాడుకొని ప్రసంగాన్ని ఇచ్చి ఆ పోటీలో గెలుచుకున్నటువంటి ఆ రెండు కంకణాలను తీసుకెళ్లి అతని భార్య చేతిలో పెడతాడు. అతని భార్య వెంటనే ఆ రెండు బంగారు కంకణాలను తీసుకొని వెనక ముందు ఆలోచించకుండా ఒక పట్టణానికి వెళ్ళి వాటిని కుదవ పెట్టి వచ్చిన డబ్బుతో వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభాన్ని పూడ్చుకొని మిగిలిన డబ్బును ఇతరులకు అప్పుగా ఇస్తుంది. ఇక ఆ రోజు నుండి ఆ కుటుంబం ఎటువంటి ఆర్థిక సంక్షోభం లేకుండా బయట ఇచ్చినటువంటి అప్పులకు వడ్డీలు వసూలు చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు పైకి ఎదుగుతూ స్థలాలు కొంటూ బంగారం కొంటూ వ్యాపారాలు చేస్తూ ఇలా తమ కుటుంబంలో ఎవరు కష్టపడకుండానే తమ కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా దగ్గరికి వస్తూ ఉంటే ఆ సౌకర్యాలకు అలవాటు పడుతూ ఉంటారు. సో ఈ విధంగా ఆ సౌకర్యాలకు అలవాటు పడినటువంటి అతను కూడా ఏ భగవంతుని తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో జ్ఞానం సంపాదించుకున్నాడో అతను కూడా తన చుట్టూ ఉన్నటువంటి సౌకర్యాలకు మెల్లమెల్లగా అలవాటు పడుతూ ఇదేదో బాగుందని చెప్పి తనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని వాడుకొని ఆ రోజు నుండి డబ్బుల కోసం, బంగారు కానుకల కోసం ప్రసంగాలు ఇచ్చుకుంటూనే ఆ డబ్బుల ద్వారా వచ్చినటువంటి సౌకర్యాలకు అలవాటు పడుతూ చివరికి తాను ఏ భగవంతుని గురించి అయితే తెలుసుకోవాలి అనుకున్నాడో, ఏ సృష్టి రహస్యం గురించి అయితే తెలుసుకోవాలనుకున్నాడో అది తెలుసుకోకుండానే అతడు చివరికి ఒక మూర్ఖుడిగా మిగిలిపోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు మన జీవితంలో ఎప్పుడైతే ఒక కష్టం వస్తుందో ఆ కష్టం తీరేటువంటి అవసరం కూడా వస్తుంది. ఎప్పుడైతే మనకు ఆ అవసరం వస్తుందో ఆ అవసరం అన్నది ఆశగా మారుతుంది. సో అలా మనం ఎప్పుడైతే ఆ కష్టం తీరాలి అని మనం ఆశపడతామో మన ఆశకు తగ్గ పరీక్ష ప్రకృతి సిద్ధం చేస్తుంది. కాకపోతే దేనికైనా తగినటువంటి సమయం రావాలి అంటారు కదా. సో అదే ప్రకారంగా మన ఆశ కొరకై ప్రకృతి సిద్ధం చేసినటువంటి ఆ పరీక్షను కాలం అన్నది తనతో పాటే కాలక్రమేణా మన ముందుకు తీసుకొని వస్తుంది. సో ఎప్పుడైతే ఆ విధంగా కాలం అన్నది మనకు పరీక్ష పెడుతుందో ఆ పరీక్ష సమయంలో మనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఎలా ఆ కాలం పెట్టేటువంటి పరీక్షను మనం ఎదుర్కొన్నాము అన్నదానిపైనే ఆ పరీక్షా ఫలితం ఉంటుంది. సో ఈ విధంగా ప్రకృతి చేసేటువంటి మాయలో పడి పండితులైన వారు కూడా పరమాత్ముని తెలుసుకోలేరు అని చెప్పి Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అజ్ఞులైన జీవులరయన అనేకులు ప్రాజ్ఞుండనగనెంత పండితుండు, ప్రకృతి మాయచేతన్ బరము తెలియలేడు విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, ఈ పద్యంలో భావం అన్నది మొదటి పాదంలో మొదలై మూడవ పాదంలో నుంచి రెండవ పాదానికి వెళ్తుంది. అది ఏ విధంగా అన్నది ఇప్పుడు చూద్దాం. అజ్ఞులైన జీవులరయన అనేకులు అంటే ఈ భూమి పైన జ్ఞానుల కంటే కూడా అజ్ఞానులైనటువంటి జీవులే అనేకులు అని చెప్పి చెప్తున్నాడు. కానీ ఉన్న ఆ కాస్త జ్ఞానులు కూడా ప్రకృతి చేసేటువంటి మాయ ముందు ఎంత, ఎందుకంటే ప్రకృతి చేసేటువంటి మాయ వలన నేను పండితుణ్ణి అని చెప్పుకునేటువంటి జ్ఞాని కూడా ఆ పరమాత్ముని తెలుసుకోలేకపోతాడు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు ప్రాజ్ఞుండనగానెంత పండితుండు. ఇక్కడ ప్రాజ్ఞుండనగా అంటే తెలివి గలవారు, జ్ఞానం కలిగిన వారు. ప్రకృతి మాయ చేతన్ బరము తెలియలేడు విశ్వదాభిరామ వినురవేమ. నేను జ్ఞానవంతుణ్ణి అని చెప్పుకునేటువంటి పండితుడు కూడా ప్రకృతి చేసేటువంటి మాయ ముందు ఎంత, ఆ ప్రకృతి చేసేటువంటి మాయ చేత పరమాత్ముని తెలుసుకోలేకపోతాడు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు ప్రకృతి మాయ చేతన్ బరము తెలియలేడు విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా చూస్తూ ఉంటాం, అమ్మాయిల కోసం హత్యలు, భూముల కోసం హత్యలు, బంగారం కోసమో డబ్బు కోసమో దాడులు. నిజానికి ఇవన్నీ కూడా ప్రకృతి చేసేటువంటి మాయలో భాగమే. సో ఇటువంటి ప్రకృతి చేసేటువంటి మాయలో లేదంటే మనసు చేసేటువంటి గారడిలో ఎటువంటి జ్ఞానం లేనివారు, తెలివి తక్కువ వారు, అజ్ఞానులు, మూర్ఖులు వీళ్ళందరూ ఆ మాయలో పడ్డారంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయకూడదు, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఏది అవసరం, ఏది అనవసరం, దేని గురించి పోరాడాలి, దేని గురించి పోరాడకూడదు అన్న విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి జ్ఞానులు అని చెప్పుకునేటువంటి పండితులు కూడా ప్రకృతి చేసేటువంటి మాయలో పడితే ఇక అటువంటి వాళ్ళు పరమాత్ముని ఎలా తెలుసుకుంటారు? సో ఈ విధంగా ప్రకృతి చేసేటువంటి మాయ వలన ముందు వెనక ఆలోచించకుండా మీకు ఉన్నటువంటి జ్ఞానాన్ని వాడుకోకుండా ప్రకృతి మాయలో భాగమైనటువంటి ఆడవాళ్లకో లేదంటే బంగారానికో లేదంటే భూమికో డబ్బుకో మీరు లొంగిపోతే ఆ మాత్రం దానికి ఎన్నెన్నో పురాణాలు, గ్రంథాలు, వేదాలు, శాస్త్రాలు తెలుసుకోవడం దేనికి? మన జీవితంలోనే ఏది ఊరికే రాదంటారు. అటువంటిది భగవంతుడి కృప అన్నది, భగవంతుడి దయ అన్నది ఎటువంటి పరీక్ష లేకుండా ఎలా వస్తుందనుకుంటున్నారు? సో మనం ఆ పరమాత్ముని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ప్రకృతి పెట్టేటువంటి పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి శాస్త్రాలు, వేదాలు, పురాణాలు, గ్రంథాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానంతోనే ప్రకృతిని ఎదుర్కొని ఆ పరమాత్ముని చేరుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, ప్రకృతి చేసేటువంటి మాయ వలన నేను జ్ఞానుణ్ణి అని చెప్పుకునేటువంటి పండితులే బోల్తా కొడుతూ ఉంటారు. అటువంటిది ఎటువంటి జ్ఞానం లేకుండా తెలితొక్కతనంతో, మూర్ఖత్వంతో చెడు పనులు చేసేటువంటి అజ్ఞానులు ఇంకెంత అని చెప్పి వేమన గారు ఈ యొక్క పద్యంతో మనల్ని ప్రశ్నించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.